Hi everyone, welcome to my YouTube channel Ganga Telugu channel. ఈరోజు ఈ వీడియోలో దేవి నవరాత్రులు ప్రారంభమయ్యాయి. ఈరోజు మొదటి రోజు అమ్మవారికి నైవేద్యంగా కట్టె పొంగలని మనం సమర్పిస్తాము. ఈరోజు అమ్మవారు స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవిగా మనకు దర్శనమిస్తారు. మొదటి రోజున మనం ప్రసాదంగా కట్టె పొంగలని మనం అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఈ కట్టె పొంగల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఒక గిన్నెని తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా బియ్యం వేసుకోవాలి. అదే కప్పుతోటి ముప్పావు కప్పు దాకా పెసరపప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని మంచిగా ఒకసారి కలుపుకోవాలి. రెండు బాగా కలిసేటట్టుగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత మరలా వాటర్ పోసుకొని కనీసం ఒక గంట సేపైనా నానబెట్టుకోవాలి. మనకు టైం లేదనుకుంటే ఒక పావు గంట సేపైనా నానబెట్టుకోవాలి. ఒక గంట తర్వాత చూడండి మంచిగా నానిపోయింది. ఇప్పుడు మనం ఈ మిగతా వాటర్ని వంపేసుకొని ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులోకి ఈ పెసరపప్పు బియ్యం మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే బియ్యం పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి 5 కప్పుల దాకా వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ మిరియాలు వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని 3-4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 3-4 విజిల్స్ వచ్చాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ప్రెషర్ పోయిన తర్వాత ఇప్పుడు ఒకసారి చూద్దాం. చూడండి, బాగా ఉడికింది మన పెసరపప్పు బియ్యం బాగా ఉడికింది చూడండి. ఇప్పుడు మనం ఒక స్పూన్తో కానీ పప్పు గుత్తితో కానీ బాగా స్మాష్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇది కొంచెం గట్టిగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ పోసుకోవాలి. మనం ఒక కప్పు దాకా వాటర్ పోసుకుందాం. ఒక కప్పు వాటర్ సరిపోతుందండి. ఒక కప్పు వాటర్ కూడా పోసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని 2 నుంచి 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇది ఒక పక్క ఉడుకుతూ ఉంటుంది. మరొక స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కూడా హీట్ ఎక్కిన తర్వాత జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు కొంచెం జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ దాకా అల్లం ముక్కలు, సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కచ్చా పచ్చాగా దంచిన మిరియాలను 1 టీ స్పూన్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. ఇప్పుడు కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇంగువను కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, మన పోపు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఆల్రెడీ ఉడికించుకుంటున్నాం కదా, ఈ మిశ్రమంలోకి ఈ పోపును కూడా వేసుకొని అంతా మంచిగా కలిసేలాగా ఒక 2 నిమిషాల పాటు మనం ఉడికించుకుంటే సరిపోతుంది. బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, బాగా ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుందాం. అంతేనండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కట్టె పొంగలని. దేవీ నవరాత్రుల సందర్భంగా మొదటి రోజున అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తాము. ఈ రోజున అమ్మవారు స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవి రూపంలో మనకు దర్శనమిస్తారు. ఈ రోజున కట్టె పొంగలని ప్రసాదంగా సమర్పిస్తాము. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.